మాయ vijay devarakonda cinema రివ్యూలు ఏం చూస్తావులే కానీ దేవరకొండ వాళ్ళ రెస్టారెంట్ చూపిస్తాను దా. దీని పేరు గుడ్ వైబ్స్ ఓన్లీ కేఫ్. ఇది ఆనంద్ దేవరకొండది. ఏ అన్నదైతే తమ్ముడుది కదా, తమ్ముడుదైతే అన్నది కదా అని నాకు తెలియగానే అమ్మటే అక్కడికి వెళ్ళిపోయాను. బయట నుంచి చూడడానికి చాలా బాగుంది. లోపలికి వెళ్తే కెఫే చాలా చిన్నది. అంబియన్స్ కూడా ఏదో అంతంత మాత్రం ఉంది. అది హెవీగా ఏం ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళకండి. ఇంకా మేము ఇక్కడ కొన్ని ఐటమ్స్ ట్రై చేసాము. అందులో ఫస్ట్ the Thai chilli fish అంట. చూడడానికి భలే ఉంది. పైన పండు మిరపకాయలు ఏవో పచ్చి ఆకులు వేసి తీసుకొచ్చారు. పొగలు పొగలు వచ్చేస్తుంది. ఇంకా దాన్ని అలా టేస్ట్ చూసాం. ఫస్ట్ ముక్క కొరకగానే టేస్ట్ అదిరిపోయింది. కానీ ఇది ఫిష్ చికెన్ అని తెలుసుకోవడానికి కాసేపు టైం పట్టింది. ఎందుకంటే చికెన్ లా ఉంది అది నవ్వులుతుంటే. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ దీని పేరు బటర్ గార్లిక్ ప్రాన్స్ అంట. చూడడానికి అందంగా కనిపించింది. అలాగే ప్లేట్ లోకి వడ్డించి టేస్ట్ చూశాను. అది ప్లేట్ దూరంగా ఉండగానే నీసు వాసన వచ్చేస్తుంది. అది ఇది ఆల్రెడీ 2-3 చోట్ల ట్రై చేశాను నేను. అక్కడ బాగుంది కానీ ఇక్కడ నీసు వాసన వచ్చేస్తుందని వాళ్ళకి చెప్తే వెనక్కి పట్టుకెళ్ళిపోయారు. తర్వాత మెక్సికన్ పిజ్జా ట్రై చేశాను మాయ. చూడడానికి భలే ఉంది. చీజు అవన్నీ వేసి చాలా కలర్ఫుల్ గా కనిపించింది. ఇంకా పిజ్జా పీస్ ఒకటి తీసుకుని టేస్ట్ చూశాను. చితక్ కొట్టేశాడు. ఇది కూడా టేస్ట్ అదిరిపోయింది. దాని తర్వాత good vibes only wings platter చెప్పాను. ఇందులో మొత్తం 3 ఫ్లేవర్లతో 14 15 వింగ్స్ ఇచ్చారు. అసలు ఈ వింగ్స్ టేస్ట్ ఎలా ఉంది, ఇది ఎక్కడుందో తెలియాలంటే మన ఛానల్ పేరు పైన లింక్ ఇచ్చాను, అది క్లిక్ చేసి చూడు, వీడియో అదిరిపోద్ది. అలాగే లైక్, సబ్స్క్రైబ్, ఫాలో మర్చిపోద్దు. ఉంటాను మరి.